సాధారణంగా లోకములో చాలామంది జీవితాల్లో పిల్లలు పెరిగిన తర్వాత, వారికి వయసుకు వచ్చిన తర్వాత అందరూ అడిగేటువంటి మాట, అందరూ చెప్పేటువంటి మాట ఏంటంటే, పెళ్ళిడికి వచ్చేసావు, పెళ్ళి ఎప్పుడు, మంచి అబ్బాయి ఉన్నాడా, మంచి అమ్మాయి ఉందా, సంబంధం ఏమైనా చూడమన్నారా, దగ్గర సంబంధాలు ఉన్నాయా, లేకపోతే ఏదైనా సంబంధం కోసం చూస్తున్నారా అంటూ వయసులోకి వచ్చిన తర్వాత పదే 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 వినబడేటువంటి విషయం ఇదే. యవన పిల్లల గురించి ఏదైనా పెళ్లిలోకి వెళ్ళినా మాట్లాడేది ఇదే, చదువుకుంటుందా, పెళ్లి చేసేస్తున్నారా అని అడుగుతూ ఉంటారు. ఇలాగా వారి జీవితంలో వివాహపు గూర్చినటువంటి ఆలోచన ముందుగానే ప్రజలైనటువంటి వారు ప్రారంభిస్తూ ఉంటారు. అయితే కొద్ది కాలం తర్వాత వారికి వివాహపు వయసు వచ్చిన తర్వాత, ఈ వివాహము అయిన తర్వాత పెళ్ళైనటువంటి రెండో నెలలోనో మూడో నెలలోనో మాట్లాడడం మొదలు పెడతారు. ఏమైనా విశేషమా అంటూ ఉంటారు. ఒక ఆరు నెలల తర్వాత ఏంటి ఏదైనా చెప్తున్న వార్త అంటారు. ఓ సంవత్సరం అయితే తట్టుకోలేము ఇలాంటి బాధలు. పెళ్లి చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరైనా కనబడితే బాగున్నావా అనే దానికంటే ఏమైనా విశేషమని భయపడి చచ్చిపోతారు. ఎందుకని అలా తగలడిపోయింది సమాజం. ఒకవేళ పిల్లలు పుడితే ఓ సంవత్సరం పాటు నేను ఫీజు కడతానని కాదు, పిల్లలు పుడితే వాడిని పదో తరగతి దాకా నేను చదివిస్తాను, ఒక ఇరవై వేలు ఇస్తాను స్కూల్కి, ఇలాంటి ఆలోచనలు కాదు. వారికి పలకరించడానికి వేరే కారణం ఉండదో ఏంటో నాకు అర్థం కాదు. చాలామంది పలకరించేటువంటి పలకరింపులో ఇది ఖచ్చితంగా ఉంటుంది. పెళ్ళైనటువంటి వారిని పలకరించేటప్పుడు చాలా ఉండొచ్చు పలకరించడానికి. బాగున్నారా, మీ ఆయన బాగున్నాడా, మీ అత్తమామలు బాగున్నారా, మీ అమ్మ నాన్నలు బాగున్నారా, ఇంట్లో బాగుంటుందా, వాళ్ళని ఉంటాయి అడగటానికి. కానీ అడిగేటి ఏంటి, ఇదే ఈ ఒక్క విషయమే అడుగుతూ ఉంటారు. సంవత్సరం దాటిన తర్వాత అప్పటి వరకు లేనటువంటి భయం వీళ్ళిద్దరిలో మొదలవుద్ది. ఎవరిలో? పెళ్లి చేసుకున్నటువంటి దంపతులిద్దరిలో మొదలవుతుంది. వయసు అయిపోయిందని భయపడటం కాదు ఇప్పుడు వీళ్ళు, ఇక మాకు పిల్లలు పుట్టరని భయపడడం కాదు, ఎప్పుడు పుడతారనేటువంటి భయాన్ని ఆటోమేటిక్గా కలగజేసింది ఎవరంటే చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం. తల్లింటి వారో, తండ్రి ఇంటి వారో, లేదా అత్త ఇంటి వారో, తోబుట్టులో తరపునున్నటువంటి వారో, తెలిసినటువంటి పరిచయస్తులో అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు, భయాందోళన గురైపోతారు. సమాజం గురించి నేను మాట్లాడట్లేదు, కానీ సంఘ విశ్వాసులుగా మనకు పరిచయమైనటువంటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వారి యోగక్షేమాలు మాత్రమే పలకరించేలాగా, వారిని సంతోషపెట్టేటువంటి మాటలుగా మనం మాట్లాడాలి, అంతే.